mangalagiri times ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. ఓం నమ శివాయ. మంగళగిరి పట్టణంలో వెంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు మహాశివరాత్రి పురస్కరించుకొని అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. స్వామివారు రోజుకొక వాహనం మీద భక్తులందరికీ కూడా గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని విశేషంగా సంతోషిస్తున్నారు. రేపు శివరాత్రి పర్వదినం సందర్భంగా గుడికి లైటింగ్ పెట్టడం మరియు నృత్య కోలాట ప్రదర్శనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఎల్లుండి 27వ తారీఖు సాయంత్రం రథోత్సవం జరుగుతుంది. మంగళగిరి పట్టణ ప్రజలందరూ కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మిగతా వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా 8వ రోజు మంగళవారం సాయంత్రం స్వామివారు పొగడ వృక్ష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవ విశిష్టతను దేవస్థానం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ వివరిస్తూ, మల్లేశ్వర స్వామివారిని పొగడ వృక్ష వాహనంపై దర్శించిన వారికి మనసులో గల మాలిన్యాలు తొలగిపోయి పాంచభౌతిక దేహాభిమానాన్ని త్యజింపజేసి ముక్తిని ప్రసాదించి స్వామివారి కృపకు పాత్రలు చేసే విధంగా స్వామివారు బోధిస్తారని తెలిపారు.
దర్శయామి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
ఉత్సవానికి కైంకర్యపరులుగా జంజనం దుర్గాప్రసాద్, వెంకటరత్నమ్మ కుమారుడు జంజనం ప్రసన్న కోటేశ్వరరావు, అనితా దంపతులు వ్యవహరించారు. పొగడ వృక్షవాహన సేవలో భాగంగా శ్రీ భద్రావతి భావనాఋషి స్వామివారి కోలాట భజన మండలి, శ్రీ శంఖ చక్రధర కోలాట భజన మండలి ప్రతినిధులు ప్రదర్శించిన కోలాట ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి.
ఉత్సవాన్ని దేవస్థానం ఈవో జేవి నారాయణ పర్యవేక్షించగా రాష్ట్ర నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, శివాలయం సీతారామ కోవెల ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్లు భోగి కోటేశ్వరరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, వాకా మంగారావు, మాజీ ధర్మకర్తలు కొల్లి వెంకట బాబురావు, అద్దంకి వెంకటేశ్వర్లు, మార్కెట్ యార్డు మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్, అనితా దంపతులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామోత్సవం శివాలయం నుంచి దేవస్థానం మీదుగా మెయిన్ బజార్లో గుండా మిద్దె సెంటర్కు వరకు కొనసాగి తిరిగి ఉత్సవం శివాలయానికి చేరుకుంది.
ప్రసన్న గారు. ప్రణయతి బ్రాహ్మణో వై సర్వా దేవతాః రేవగిరం దేవతా మళ్ళీ లేదంటారు. యావత్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మంగళగిరిలో వెలిసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగముగా ఈరోజు పొగడ వృక్ష వాహనం గ్రామోత్సవము మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. ఈ యొక్క పొగడ వృక్ష వాహన కైంకర్యపరులు శ్రీ జంజనం ప్రసన్నకుమార్ గారు, అనితా గారు వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగమైనటువంటి ఈ పొగడ వృక్ష వాహన సేవ చాలా విశేషంగా గావించుకుంటూ వస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పరమశివుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతినిత్యము జరిగేటువంటి మహత్తర కార్యక్రమాలు, కోలాటం కానివ్వండి, గ్రామోత్సవం కానివ్వండి, ఆలయ విద్యుత్ కాంతులు అన్నీ కూడా విశేషముగా కూడా జేవి నారాయణ గారు కార్యనిర్వహణాధికారి గారు, మా ఈవో గారు చక్కగా అన్ని దగ్గర ఉండి ప్రతినిత్యము పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఈ మహత్తర కార్యక్రమానికి శ్రీ మాజీ చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారు, వాగా మంగారావు గారు తదితరులందరూ కూడా పాల్గొన్నారు. మునగపాటి వెంకటేశ్వరరావు గారు. ఓం నమః శివాయ.
మహాభారత కాలంలో ధర్మరాజు గారు ప్రతిష్ఠ చేసినటువంటి మంగళగిరి శివాలయం చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ దేవాలయంలో గ్రహబాధలు ఉన్నటువంటి ఎవరైనా ఈ దేవాలయానికి వచ్చి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే వారి ఇబ్బందులన్నీ తొలగినాయని మంగళగిరికి మన పెద్దల నుంచి వస్తున్నటువంటి ఆచారంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వర్తించడం నాకు భగవంతుడిచ్చిన అవకాశంగా భావించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈవో గారికి, మాజీ చైర్మన్ కోటేశ్వరరావు గారికి, మునగపాటి వెంకటేశ్వరరావు గారు, మంగారావు గారు తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా నేను నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను.